రెండవ పట్టణ పరిధిలోని కోర్టు సెంటర్ ప్రాంతంలో ఉన్న బ్రాహ్మణ సేవా సంఘం సమాఖ్య భవనంలో ఆ సంఘం ఆధ్వర్యంలో జరిగిన మహిళా దినోత్సవ సంబరాల్లో డిఎస్పీ గీత పాల్గొన్నారు. పలు క్రీడలు, పాటల పోటీలు నిర్వహించారు. ముఖ్య అతిథిగా హాజరైన డిఎస్పీ గీత చేతుల మీదుగా విజేతలకు బహుమతులు అందజేశారు. పలువురు మహిళలను ఘనంగా సత్కరించారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన సమావేశంలో డిఎస్పీ గీత మాట్లాడుతూ పోటీల్లో పాల్గొనేందుకు వయసుతో నిమిత్తం లేదని, మహిళలు ఎంతో ఉత్సాహంగా పోటీలో పాల్గొనడం సంతోషంగా ఉందన్నారు. పెద్ద వయసులో ఆరోగ్య సమస్యలు రాకుండా తగిన జాగ్రత్తలు తీసుకోవాలని ఆమె సూచించారు.
అంటే మీరు ఒక బౌండరీ పెట్టుకోలేదు, ఇది ఏజ్ ఉంటే పాట పాడాలి, ఇది ఉంటేనే రంగోలి, ఇక్కడ ఉంటేనే అసోసియేషన్లో పార్టిసిపేట్, సో బౌండరీస్ ఏమీ లేవు. సో చాలా హ్యాపీగా అనిపిస్తుంది. అండ్ ప్రతి ఒక్క సెక్టార్లో, whether it may be social or economic, political, ప్రతి ఒక్క సెక్టార్లో కూడా women empowerment as well as gender equality అనేది బాగా కనిపిస్తుంది. ఇక్కడ చూస్తే ఇక్కడే చాలా తక్కువగా ఉన్నారు. సో ఓవర్కమ్ చేసాం మనము, అంతేనా? And so thank you so much for that. And next, so many age related problems like health issues వస్తుంటాయి. అండ్ పిల్లల కోసం మీరు ఒక చోట అబ్బాయి దగ్గర అమ్మాయి దగ్గర ఉండాల్సి వస్తుంది. సో అలా ఉండకోకుండా maximum try to minimize that. Health కూడా జాగ్రత్తగా చూసుకోండి. And try to spend with grandchildren. లోన్లీనెస్గా ఉండదండి, ఏదో ఒక ప్రోగ్రాంలో అటెండ్ అవ్వండి. కుదిరితే నేను కూడా ఏదైనా కౌన్సిలింగ్, ఇప్పుడు చిన్న చిన్న డిస్ప్యూట్స్ వస్తుంటాయి. అప్పుడే రీసెంట్గా మ్యారేజ్ అయిన వాళ్ళు ఏదైనా సిక్స్ మంత్స్ వన్ ఇయర్ అలా ఏదైనా ఉన్నప్పుడు నేను నాకు కౌన్సిలింగ్ ఇవ్వడానికి టైం ఉండట్లేదు. ఇన్ కేస్ అలా ఏదైనా ఉంటే మిమ్మల్ని కూడా నేను పిలవాలని కోరుకున్నాను, విత్ your permission.
ఇంకా మరికొందరు మాట్లాడారు.
కష్టపడి ముందుకు వెళ్తుంటే మూడు శాఖల్లో విధులు నిర్వహించి పోలీస్ శాఖలోకి అడుగుపెట్టారు. గ్రూప్ వన్ పాస్ అయ్యి ఆ, వైద్య, ఎక్సైజ్ శాఖ, రెవెన్యూ శాఖ మూడు శాఖల్లో పనిచేశారు. సమర్థంగా విధులు నిర్వహించి మంచి పేరు తెచ్చుకొని మై- మంచి పేరు తెచ్చుకున్న మహిళ ఎ- ఎందులోనూ తీసిపోరని నిరూపించారు. రెండు వేల ఇరవై రెండులో గ్రూప్లో గ్రూప్ వన్లో విజయం సాధించి శిక్షణ అనంతరం రెండు వేల ఇరవై ఐదులో మొదటిసారి గూడూరు డిఎస్పీగా గూడూరుకి అపాయింట్ చేశారు.
ఈ కార్యక్రమంలో సంఘం ప్రతినిధులు శివకుమార్, శ్రీనివాసరావు, లలిత శ్రీనివాస్, నరసింహారావు, రామ్మూర్తి, సుబ్బారావు, సుబ్రహ్మణ్యం తదితరులు పాల్గొన్నారు.